Hi friends, welcome to my channel Snigda Vantalu. ఈరోజు రెసిపీ వచ్చేసి కాజు మిల్క్ షేక్ అండి. దీనికోసం అయితే ఒక పదిహేను వరకు జీడిపప్పులు తీసుకోండి. ఇలా తీసుకున్న జీడిపప్పులోనే మనం పాలను వేసేసుకోవాలి. ఈ జీడిపప్పు మునిగేంత వరకు పాలను వేసుకొని హాఫ్ అన్ అవర్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్ల వరకు పంచదారని తీసుకొని ఈ పంచదారని కరిగించుకోవాలండి. అదే క్యారమలైజ్ చేసేసుకోవాలి. ఇలా పంచదార కరుగుతున్నప్పుడు మనం ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు పల్లీలను తీసుకొని వేయించుకోవాలి. వేయించుకొని తొక్క తీసి పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు ఆ పల్లీలను వే వేసుకోవాలండి. చూడండి, మనకి షుగర్ అయితే క్యారమలైజ్ అయిపోయింది కదా. ఇప్పుడు ఇలా చేసుకున్న షుగర్ని మనం కంప్లీట్గా కూల్ అవ్వనివ్వాలి. ఇది కూల్ అయిన తర్వాత గట్టిగా అయిపోతుందండి. ఒకసారి మిక్సీ పట్టేసుకోవాలి కూల్ అయిన తర్వాత. ఇప్పుడు మనకి పాలైతే హాఫ్ అన్ అవర్లో ఇలా జీడిపప్పు మొత్తం నానిపోయి ఉంటుంది. ఇలా నానిన జీడిపప్పుని మనం మిక్సర్ జార్లోకి వేసేసుకోవాలి. మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసేసుకోండి. ఇప్పుడు ఇందులోనే ఒక కప్పు వరకు పాలను వేసేసుకోండి. ఈ పాలు కూడా మనం ఫ్రిడ్జ్లో పెట్టి వేసుకోవాలండి. కూల్గా ఉన్న పాలను తీసేసుకోండి. అలాగే రెండు టేబుల్ స్పూన్ల వరకు పాల మీద మీగడిని వేసేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా క్రష్ చేసి పెట్టుకున్న క్యారమలైజ్ని రెండు స్పూన్ల వరకు అయితే వేసేసుకోండి. ఇప్పుడు ఇందులోనే రెండు స్పూన్ల వరకు పంచదారను కూడా వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇంకొక హాఫ్ కప్పు వరకు పాలను వేసేసుకోవాలి. ఇలా పాలు వేసుకున్న తర్వాత మధ్య మధ్యలో ఆపుతూ త్రీ టు ఫోర్ టైమ్స్ వరకు మనం మిక్సీ వేసేసుకోవాలి. చూడండి, మనకి కాజు మిల్క్ షేక్ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. పైన గార్నిషింగ్ కోసం నేను మిక్సీ పట్టుకున్న పల్లి పొడిని వేసుకుంటున్నానండి. మీరు కావాలంటే డ్రై ఫ్రూట్స్ ఏదైనా వేసుకోవచ్చు.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Snigda Vantalu.